మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ 2న 2 బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే.
అమ్మ, కొంతమంది డిప్రెషన్లో కానీ లేదంటే ఏదన్నా పని మీద వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్లో కానీ చనిపోయిన వారు ఊరి పొలిమేరల్లో ఆత్మలుగా తిరుగుతుంటారు అనేసి అంటారు. ఒకవేళ మధ్యరాత్రి సమయంలో ఎవరైనా అటుగా ఎవరైనా వ్యక్తులు వచ్చినప్పుడు వారిని ఆవహిస్తారు అనేసి అంటారు. నిజంగానే ఆత్మలు అనేవి ఉన్నాయా, ఆవహిస్తాయంటారా?
ఖచ్చితంగా ఉన్నాయి. అంటే అది మీరు ప్రూవ్ చేస్తారా అంటే ప్రూవ్ చేయాల్సిన అవసరం ఏముంది? ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు లక్షల్లో ఉన్నారు. ముస్లిం సాంప్రదాయానికి సంబంధించి, క్రిస్టియన్స్కి సంబంధించి, జైన్, యూద్, హిందూ మతాలకు సంబంధించి ప్రతి మతము ఈ ఆత్మలు అనేదాన్ని బిలీవ్ చేస్తుంది. ఎందుకు బిలీవ్ చేస్తుంది అంటే ఫేస్ చేస్తున్నారు. ఈ రోజుకి కూడా ఈ విషయం మనం మాట్లాడుతున్నాము అంటే వాళ్ళ సమస్యని ఫేస్ చేస్తున్నారు. లక్షల్లో ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారు, చూసిన వాళ్ళు ఉన్నారు, ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ సమస్యల వల్ల ఈరోజు ఈ మాటను మనం మాట్లాడుకోగలుగుతున్నాం. ఇంకొక విషయం ఏంటంటే చనిపోయిన వాళ్ళు పొలిమేరల్లోనే కాదు, ఇంట్లో కూడా ఉంటారు. ఏ ఇంట్లో అయితే దీపం పెట్టమో, పరిశుభ్రంగా ఏ ఇల్లు ఉండదో, ఏ ఇంట్లో గొడవలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయో ఆ ఇంట్లో ఖచ్చితంగా ప్రేతాత్మలు, దుష్ట శక్తులు ఆవహిస్తాయి.
హ్మ్.
అది
అమ్మ మరి అసలు వీళ్ళు ఆత్మలుగా మారడానికి కారణం ఏంటమ్మా? అంటే కోరిక తీరకుండా చనిపోతే ఆత్మలుగా మారతారు అనేసి అంటారు. నిజమేనా అలా?
యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు తీవ్రమైన బాధతో చనిపోతారు.
హ్మ్.
సూసైడ్స్ చేసుకున్న వాళ్ళు చాలా దారుణమైన పరిస్థితులు చనిపోతారు.
హ్మ్.
కొంతమంది ఆడవాళ్ళు కిరోసిన్ పోసి కాల్చుకుంటారు. ఆ మంటలు ఉంటాయి కదా, చనిపోయే సెకండ్ ముందు ఏ మూమెంట్లో వాళ్ళు చనిపోతారో అదే మూమెంట్లో మైండ్ అక్కడ ఆగిపోతుంది వాళ్ళకి.
ఓకే.
ఆ సోల్ బయటకు వస్తుంది కదా చనిపోయినప్పుడు, వాళ్ళు కాలిపోయిన మూడ్ స్వింగ్లో ఉంటుంది ఆ సోల్.
హ్మ్. హ్మ్.
దానికి మంటలు మండుతూనే ఉంటాయి, దానికి ఆకలేస్తుంది, దప్పికేస్తుంది, అది అచంచలంగా మారిపోతుంది అన్నమాట ఆ విధంగా.
హ్మ్.
కాబట్టి ఇటువంటివి ఏంటంటే ఆకలి దప్పికలతో ఎదురు చూస్తూ ఉంటాయి.
హ్మ్.
ఎక్కడైనా భయపడ్డారా? ఇప్పుడు దారిలో వెళ్ళే వాళ్ళు, సింగిల్గా ఉన్న వాళ్ళు ఒక్క సెకండ్ అలా భయపడితే చాలు, వెంటనే బాడీలోకి వచ్చేస్తాయి.
ఆ!
వాటికి యాక్సెస్ ఉన్న బాడీని చూసుకుంటాయి.
హ్మ్.
యాక్సెస్ ఉన్న బాడీ ఏంటి? Loose hair.
Okay.
ఎవరైతే లూజ్ హెయిర్ వేసుకుంటారో ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ ఎక్కువ ఉంటుంది లూజ్ హెయిర్కి.
హ్మ్.
లూజ్ హెయిర్ని ఈజీగా యాక్సెస్ చేసుకుంటుంది నెగిటివ్ ఎనర్జీని.
ఓకే.
అది ఆ లూజ్ హెయిర్ యాక్సెస్ చేసుకుంటుంది. పీరియడ్స్లో ఉన్న ఆడవాళ్ళు బయట తిరిగినా యాక్సెసిబిలిటీ ఉంటుంది దుష్ట శక్తులకి.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే భయం, అలికిడి.
ఓకే. హ్మ్.
సడన్గా భయపడితే వెంటనే యాక్సెస్ అయిపోతుంది నెగిటివ్ ఎనర్జీ.
హ్మ్.
కాబట్టి ఇలా యాక్సెస్ అయినప్పుడు ఏంటంటే ఫస్ట్ వాళ్ళ కళ్ళు ఎర్రగా మారుతాయి.
ఓకే.
వాళ్ళు ఎక్కువ స్నానం చేయడానికి ఇష్టపడరు.
హ్మ్.
మనం డైరెక్ట్గా చూసినప్పుడు మన ఎవరికైతే ప్రేతాత్మ ఆవహించి ఉంటుందో మన కనుబొమ్మల్లో, వాళ్ళ కనుబొమ్మల్లో మన ఫిలిం అనేది రివర్స్లో కనిపిస్తుంది.
హ్మ్. ఓకే.
రివర్స్ కానీ గోర్లు ఎక్కువ పెంచుకొని ఉంటారు, ఎక్కువ గొడవలు పడాలనిపిస్తుంది వాళ్ళకి, ఇల్లు నీట్గా ఉంచుకోరు, ఎక్కువగా దేవుడి దగ్గరికి రారు, దీపం పెట్టరు, వాళ్ళకి పూజలు ఇష్టం ఉండదు, దేవుడు పాటలు పెట్టినా వాళ్ళు వినలేరు అన్నమాట.
హ్మ్. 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 ఆ!
అదొక రకమైన టార్చర్గా ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
కాబట్టి ఇటువంటి వ్యక్తులు ఈ ప్రేతాత్మలు ఆవహించినటువంటి వ్యక్తులు అన్నమాట.
హ్మ్.
వీళ్ళకి ఎదుటి వాళ్ళని కొట్టాలన్నా తిట్టాలన్నా ఒక రకమైన ఫోర్స్ వస్తుంది గట్టిగా.
హ్మ్. ఓకే.
ఒక మనిషి కన్నా కూడా ముగ్గురు నలుగురు వ్యక్తులకి ఎంత బలం ఉంటుందో అంత బలం వచ్చేస్తుంది. సడన్గా వస్తుంది, సడన్గా వెళ్ళిపోతుంది అన్నమాట.
హుహు.
వీళ్ళు ఎక్కువగా మాంసం తినడానికి ఇష్టపడటము, ఎక్కువగా రక్తాన్ని ఆశిస్తూ ఉండడం, ఏదో రకంగా చేతులు వేళ్ళు తెగడం, బ్లడ్ బయటకు రావటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అది
మరమ్మ ఈ ఆత్మల నుంచి బయటపడాలి అనేసంటే ఏం చేయాలంటారసలు?
ఎక్కువ ఇంట్లో చేసుకోవాలి, దీపారాధన చేయాలి, ఇంటి ముందు తులసి వృక్షాన్ని పెట్టుకోవాలి, ఇంట్లో అమ్మవారిని కానీ స్వామివారిని కానీ చిన్న చిన్న విగ్రహాలు, బొటన వేలు సైజుల విగ్రహాలు పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్యాపీగా శ్రీచక్రం చిన్నది ఉంటుంది, శ్రీచక్రం పెట్టుకోవచ్చు, కుంకుమార్చనలు చేసుకోవచ్చు, దేవతా యంత్రాలు దొరుకుతాయి, పటాలు ఉంటాయి. మెయిన్ ఏంటంటే దీపారాధన జరగాలి పొద్దున సాయంత్రం. కనీసం మినిమం పంచోపచార పూజ, ఒక పాజిటివ్ వైబ్ ఉండాలి. పాజిటివ్ వైబ్స్ లేని చోట ఖచ్చితంగా నెగిటివ్కి ఈజీ యాక్సెస్ ఉంటుంది. అది.
అలాగే అమ్మ, అసలు ప్రేతాత్మలు ఉంటాయా నిజంగానే? ఉంటే గనక ఎలాంటి వారిని ఆహ్వానిస్తాయి అనేసి కూడా చాలా చక్కగా చెప్పారమ్మా. ధన్యవాదాలు.